Hi friends, welcome back to my channel Judson Daring Woman. Friends, ఈ వీడియోలో అయితే నేను ఈ మధ్య పుచ్చకాయలో షుగర్ సిరప్ మరియు కలరు ఇంజెక్ట్ చేస్తున్నారు అని చెప్పి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే మనం ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతిదీ కల్తీ అని వింటున్నాం. అలాగే ప్రతిదీ కూడా ఇట్లా కల్తీ అన్న ప్రతిదీ వైరల్ అవుతూ ఉందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే ఏ ఫుడ్ తినాలి అన్నా, ఏ ఫ్రూట్ తినాలి అన్నా కొంచెం భయంగా అయితే అనిపిస్తుంది. అయితే ఇప్పుడు నేను ఈ పుచ్చకాయలో కలర్ ఉందా లేదా, షుగర్ సిరప్ ఉందా లేదా అని చెక్ చేద్దాము అని చెప్పి ట్రై చేస్తున్నాను. నిజానికి అదంతా ఏం లేదండి. మరి అది ఎక్కడ ఎవరు చూసి ఎందుకు పెట్టారో తెలీదు. సో నేనైతే ఇక్కడ ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఫ్రూట్ని ఇలా అద్దాను. ఫ్రూట్కు ఉన్నటువంటి న్యాచురల్ కలర్ అయితే దీనికి అంటుకుంది. మళ్ళీ దీన్ని నేను వాటర్లో ముంచాను. వాటర్లోకి కలర్ అయితే రాలేదు, వాటర్ నార్మల్గా అయితే ఉంది. సో ఇదన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఒక పుచ్చకాయకైతే అలా కలరును కానీ లేదంటే షుగర్ సిరప్ కానీ ఇంజెక్ట్ చేశారు అనుకుందాం. ఒక పుచ్చకాయకి సాధ్యం లేదు, ఒక 10 పుచ్చకాయలకు సాధ్యం అనుకుందాం. కొన్ని లక్షల పుచ్చకాయలు, ఒక లారీ పుచ్చకాయలు లేదా ఒక 2 లారీల లోడు పుచ్చకాయలు మరి ప్రజల కోసం వస్తూ ఉంటాయి అమ్మకానికి. మరి వాటన్నిటికీ ఇంజెక్ట్ చేయడానికి ఎంత సమయం పడుతుంది, ఎంతమంది పని వాళ్ళు అవసరము? పోనీ పని వాళ్ళు అవసరం లేదు అనుకుంటే వస్తువుల ద్వారా, అంటే ఫ్యాక్టరీలో ఇప్పుడు ఉంటాయి కదా, ఫ్యాక్టరీలో యూజ్ చేస్తుంటారు కదా, అట్లా అట్లా అంటే ఇంజెక్ట్ చేయడం, అట్లా చేయాలి అన్న చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది కదా. సో మహా అంటే పుచ్చకాయ రేట్ ఎంత ఉంటుంది? 40 రూపాయల దగ్గర నుంచి, అంటే కేజీ 20 రూపాయల దగ్గర నుంచి ఉంటుంది. మరి అట్లా మనం కేజీ 20 రూపాయలు చొప్పున ఒక పుచ్చకాయ కొంటే ఆ పుచ్చకాయ మహా అంటే 2 కేజీలు లేదంటే 3 కేజీలు తూగుతుంది. సో అలా తూగే దాని మీద మనం ఒక 60 రూపాయలు పెట్టుబడి పెడితే మరి దాంట్లో అవన్నీ ఎక్కించడానికి వాడు కొన్ని లక్షల పుచ్చకాయలకి ఎంత ఖర్చు పెట్టుంటాడు. సో కొంచెం నాకెందుకో ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ అని అనిపించింది. అలాగని బయట బండ్ల మీద ఇట్లా ఓపెన్గా పెడతారు చూడండి, అవి మాత్రం భలే కలర్ఫుల్గా అనిపిస్తాయి. సో అలాంటివి తినడం అవాయిడ్ చేసి మన కళ్ళ ముందే ఫ్రూట్ను కట్ చేసి ఇచ్చే వాటిని మనము లైక్ చేద్దాం, ఇదన్నమాట. సో ఇప్పుడు ఈ పుచ్చకాయలో కలర్ లేదు, షుగర్ సిరప్ లేదు, బట్ పుచ్చకాయ మాత్రం మంచి టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. నేను తర్వాత దాన్ని లాస్ట్లో ఈ టిష్యూ పేపర్తో మొత్తం అంతా దాన్ని ఇట్లా అద్దాను. అద్దిన తర్వాత దాన్ని తీసుకొని ఇట్లా వాటర్ వేసి చూశాను అనమాట. చూసి ఇలా పిండితే నాకైతే కలర్ ఏమీ రాలేదు. అంటే ఇది న్యాచురల్గానే దాని కలరు రెడ్గా ఉంది. సో చూడండి, వాటర్ చూస్తున్నా కూడా అవి నార్మల్ వాటర్ లాగానే అయిపోయినాయి. ఒకవేళ కనుక అందులో కలర్ ఉండుంటే నేను ఆ వాటర్ వేసినప్పుడు ఆ వాటర్లోకి కలర్ అనేది వచ్చిండేది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మనం వైరల్ అవుతున్న వీడియోస్ని చూసి కొన్ని కొన్నిసార్లు భయపడి ఆ ఫ్రూట్ని కానీ ఆ ఫుడ్ని కానీ అవాయిడ్ చేసే ముందు మనం ఒకసారి ఇంట్లో చెక్ చేసుకొని తినడం మంచిదని నా అభిప్రాయము. ప్రతి వైరల్ వీడియోని నమ్మి మీరు ఫుడ్స్ని అయితే అంటే అవాయిడ్ అయితే చేయొద్దు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.